తెలియగా నాక్షరుడు భూతకోట్లు.
వీరి కంటెను జగతిలో వేరుగా శ్రేష్ఠుడింకొకడు గలడు. అతడే పరమాత్ముడు, అతడే అవ్యయం రక్షురుండు.
ఆతముల అంతటను వెలయుటన ఆతడే సృజించును చివరకు.
లందుత్తముడునను నగుటచే పురుషోత్తముడనైతిని. నన్ను సేవించువారు నిక్కముగా నన్నే పొందంగగలరు.
పరమగోప్యం మీరది ఫల్గుణ నీకునే చెప్పినాడా ఇద్దాని నెరుకవాడు ఎరుగును సర్వమును సులభముగను.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది శ్రీ సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతంబైన గీతామృతమున పంచాదశాధ్యాయము సమాప్తం.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. షోడశోధ్యాయము.
దైవాసుర సంపద్విభాగ యోగః. యజ్ఞదాన తపంబులు మరియును అభయములు ఆర్జవంబు దానము ధర్మంబును ఇంకను దమమును ఆక్రోధము.
సత్యంబు సమభావము జ్ఞానమును శాంతియును మార్దవంబు దయయు దాక్షిణ్యంబును తలపగా త్యాగమును లజ్జయును.
అచాపలంబ హింసము చింతింప ఆలోచనము తేజంబు ధృతయు క్షమము నేర్పును శక్తి ఆద్రోహము.
దైవ సంపద ఎందురు వీనినే దైవజ్ఞులైన వారు దైవ సంపద కలిగిన వారలే దైవమును పొందగలరు.
గర్వమును పరుషత్వము క్రోధమును దాంభికము అభిమానము అసుర సంపదయందురు అవనిలో దీనినే ధీమంతులు.
దైవ సంపద ఎప్పుడు తప్పకను మోక్షం చెప్పుచుందు ఎప్పుడు.
ఇట్టివారల జగతిలో పుట్టుదురు క్రూరాత్ములగుచునెప్పుడు ధర్మము సత్యంబును దలపగా ఘోర కర్మలు చేతురు.
కామమే ముఖ్యమనుచు వీరలు కర్మములు చేయుచుంద్రు నీచ కర్మలు చేయుచు నిక్కముగా పొందుచుంద్రు.
ఆశజే బద్దులగుచు వీరలు అన్యంబు చింతింపక కోరికలు తీర్చుకొనగా చేతురు ఘోర తపంబునెప్పుడు.
ఎరుగరు మోక్షంబు నిర్వియందు కామపరులైన వారు
మోక్షమును గనలేరు
యత్నించియు.
చిత్త భ్రాంతులెప్పుడు.
కర్మలు సులభగా రాదు ఎవరు, అట్లు చేసిన వారలు సిద్ధి అవనిలో పొందలేరు.
ఆ కర్మలకు ఫలంబు ఎట్టిదో అచ్యుత తెలుపుమయ్యా.
పుట్టుచుండు గుణంబులు గుణములను బట్టి గల్గు శ్రద్ధయు గురుతుగా వీరలకును.
సాత్వికులు గొల్చుచుంద్రు శ్రద్ధతో దేవతల.
కార్యక్రమం జరిపినటువంటి మహిళా సంఘాలకు ప్రత్యేక కృతజ్ఞతలు. కారణం ఏంటంటే అదృష్టం అంతా మీదే. మరి సుమారుగా 2 గంటల సేపు స్వామివారి నామస్మరణ చేస్తూ స్వామివారి దగ్గర మీరు భజన కాలక్షేపం కావచ్చు, ఏమైనా స్వామివారి నామంతోనే మీరు చేస్తున్నారు కాబట్టి చాలా అదృష్టవంతులు మీరని నేనే కాదు ఎవరైనా భావించవలసిందే ఆ విషయంలో. పోతే చిన్న విషయం ఏంటి అంటే, ఇక్కడ మనము రాధాకృష్ణ స్వాముల వారికి పోయిన అక్షయకృతిక సందర్భ రోజున, ఈరోజు పోయిన అంటున్నాను నేను, పోయిన అక్షయకృతిక సమయంలో స్వామివారికి కిరీట అలంకరణ చేస్తే బాగుంటుందనేది మన ప్రెసిడెంట్ గారికి మనసులోకి వచ్చింది. అది కమిటీ ముందు ఉంచిన సమయంలో అందరూ కూడా ఏకగ్రీవంగా స్వామివారికి బంగారు కిరీటం అలంకరణ చేయడం అనేది చాలా అదృష్టమని అందరూ కూడాను ఏకగ్రీవంగా ఒప్పుకోవడం జరిగింది. తర్వాత ఆ కిరీటం విషయంలో ప్రస్తుతం హైయెస్ట్ దాత జూలకంటి వెంకట సుబ్బారావు వచ్చున్నారా? రాలేదు. తర్వాత ఆ రోజున ఏమి జరిగిందా అంటే, ఇది ప్రధాన దాతలకు ఒక్కరికే కాదు అందరికీ కూడా అవకాశాలు ఇస్తే బాగుంటుంది అనే ఒక భావన ఏర్పడినప్పుడు 11 గ్రాములు బంగారం ఇచ్చినటువంటి వాళ్లకు వాళ్ళు కోరిన రోహిణి నక్షత్రం రోజున ఈ కిరీటం అనే విషయంలో అన్నపూర్ణశాల దగ్గరికి సాంప్రదాయ దుస్తులతో వారు భార్యాభర్తలు గాని వస్తే వారి చేతికి ఈ కిరీటం ఇచ్చి పూర్ణ కుంభాభిషేకంతో వారిని తీసుకొని వచ్చి ఆలయం దగ్గరికి అర్చకుల ద్వారా ఆ కిరీటాన్ని స్వామివారికి అలంకరించబడును అనేది ఒక అవకాశం ఇచ్చారు. తర్వాత ఇంకొక విషయం కూడాను సంతోషించదగిన విషయం ఏంటంటే, ఎక్కడైనా ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు జరుపుతారు, తర్వాత కాలగర్భంలో కలిసిపోతాయండి. ఇక్కడ అలా కాదు, వారి సంతానం ఎవరికి ఒకరి. ఇప్పుడు ఒక తండ్రి ఉన్నాడు, వారికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. తండ్రి తర్వాత ఇద్దరు కొడుకులు ఎవరి పేరు రాస్తే వాళ్ళనే పిలుస్తారు. ఏది వాళ్ళు అనుకున్న మాసంలో సంవత్సరానికి 13 సార్లు జరుగుతుంది ఇది రోహిణి నక్షత్రం అనేది. మరి అలాంటి పరిస్థితుల్లో ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ముందు వారికి సంబంధించిన వాళ్ళ పేరు రాసి ఈ కార్యక్రమం తమాషైన విషయం కాదు ఆలోచిస్తే. ప్రతి సంవత్సరం ఒక్కసారి మన కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు అన్నపూర్ణశాల దగ్గర నుంచి భజన కాలక్షేపంతో మరి సుమారు ఈ మహిళా మాతలు సుమారుగా 40 మంది ఉంటారు. ఇక ప్రజలు జనరల్గా వీళ్ళంతా భజన కాలక్షేపంతో వారిని తీసుకొని బ్రాహ్మణులతో కుంభాభిషేకంతో ఆ కిరీటం తీసుకొచ్చి స్వామివారికి అర్చకుల ద్వారా అలంకరించబడునంటే ఎంతో అదృష్టవంతులు ఆ పని చేస్తుంటారనే దానికి మన భావన. ఆ పరిస్థితుల్లో చాలా మంది కూడాను ఇచ్చి ఉన్నారు. ఈ విషయంలో మనకు భీష్మాచార్యులు లాంటి గాదంశెట్టి సుబ్రహ్మణ్యం గారు మరి 1,00,000 రూపాయల పైన ఇచ్చి ఉన్నారు. వారికి లోగా 2 లక్షలు ఇచ్చున్నారు, ఇది 1 లక్ష 3 లక్షలు ఇచ్చున్నారు. ఆయన హృదయం ఎలాంటిది అంటే, గోదావరి పక్కన చెరువు ఉంది, చెరువులో నీళ్లు తోడుతూ ఉంటే వస్తూ ఉంటాయి. అలాగే ఆయన తోడుతా ఉన్నాడు, భగవంతుడికి సేవకు ఉపయోగిస్తున్నారు. వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగు చేయనట్లా శ్రీకృష్ణ పరమాత్మను మన కమిటీ తరఫున, మహిళా మాతల తరఫున ప్రార్థిస్తున్నామని మనం చేస్తూ,
మహిళా సమాజం వాళ్ళకి మన రాజ్యం గారి సమాజం సీతా రామాంజనేయ సమాజం వారు మాకు ఈ బంగారు కిరీటానికి మొదటి నుంచి కూడా కోఆపరేషన్ చేసి అందరూ కూడా సహకరించారు. ఇప్పుడు మళ్ళీ ఇవాళ అక్షయ తృతీయ మనకి గత 2 సంవత్సరాల నుంచి కూడా వివిధ రకమైన సమాజాలు కూడా తలా ఒక కార్యక్రమాల్లో చేయూతనిచ్చారు. ఇప్పుడు ఈ తొందరలో కిరీటం చేపిద్దామని ఒక నిర్ణయానికి వచ్చాము. మార్కెట్ రేటు పెరిగినా కూడా ఇప్పుడు ఈ మధ్య కూడా ఒక 50 గ్రాములు కొన్నాము. ఇక పూర్తి చేద్దామనే దృష్టితో ఉన్నాము. కొద్దిగా పరవబడింది. ఇంకెవరన్నా ఇవ్వదలుచుకున్న వాళ్ళు ఇవ్వండి. ఈరోజు కందూరు సుగుణ గారు కూడా వాళ్ళ కోఆపరేషన్ అదన గ్రాములు ఇస్తామని చెప్పారు. ఇంకెవరన్నా కూడా ఈ కార్యక్రమాన్ని చేయూతనిస్తే తొందరలో ఈ కిరీటం చేపిద్దామని దసరాకి స్వామివారికి అలంకరించాలని మా కోరిక. ఆ ప్రయత్నంలో ఉన్నాము. కాబట్టి ఇంకెవరన్నా ఉంటే కోఆపరేషన్ చేయండి. కొద్దిలో దగ్గరకు వచ్చాము, కొద్ది కోఆపరేషన్ చేస్తే కిరీటం పూర్తి అయిపోద్ది. దసరాకి అలంకరణ ఇస్తామని ఆశిస్తున్నాము.
ఈ సందర్భంగా గుర్రం పార్వతీదేవి గారు గుంటూరు వారు ఈ విషయాన్ని విని మనసు పులకరించి స్వామివారికి 1 గ్రాము బంగారము విరాళంగా అర్పిస్తున్నారని వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగు చేయనట్ల శ్రీ రాధాకృష్ణ స్వామి వారిని మన కమిటీ తరఫున ప్రార్థిస్తున్నామని మనం చేస్తూ,
తదాస్తు తదాస్తు తదాస్తు.
టంగుటూరి సుగుణ గారు,
సత్యసుగుణ టంగుటూరి సత్యసుగుణ
మా సుగుణ గారు, అమ్మా
టంగుటూరి సత్యసుగుణ
రమ్మ, ఒక నిమిషం రా, ఒక నిమిషం.
వారి గురించి చెప్పలేనంటే అన్నపూర్ణశాలలో వరుడి గదికి 1,00,000 రూపాయలు రామయ్య గారు ఉన్న సమయంలోనే, ఆ సమయంలో కూడాను వారిని
రామలక్ష్మి వీడియో తీసాను, పంపించేసిన తర్వాత లక్ష్మి నువ్వు తినానా?
మరి ఈ రోజున ఆ శ్రీ రాధాకృష్ణ స్వామి వారు ఆమె మనసులోకి వచ్చి మరి 11 గ్రాములు బంగారాన్ని
స్వామి కృప చూపిస్తున్నారులే కానీ కూర్చో.
వాగ్దానం చేసినందుకు వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగు చేయనట్లనే రాసుకుంటారు. అప్పుడే మీకు తెలియపరుస్తారు. ఆ రోజున మీరు లేక మీ పిల్లలు లేక మీ బంధువులు మీరు ఎవరి పేరు రాస్తే వాళ్లే సాంప్రదాయ దుస్తులతో వచ్చి ఆ కిరీటాన్ని మరి ఈ మహిళా మాతలు అందరూ కూడాను భజన కాలాక్షేపంతో పంతులు గారు ఆ పూర్ణ కుంభాభిషేకంతో ఆ కిరీటాన్ని అన్నపూర్ణశాల దగ్గర నుంచి తీసుకొచ్చి స్వామివారికి అర్చన చేస్తారని మీ అందరికీ మనవి చేస్తూ, వారికి ఇంకా ఇట్లా ఆమె మాదిరిగానే మాతలు ఎవరికైనా సరే వాగ్దానం చేస్తే చాలండి. తర్వాత మీరు ఇప్పుడు అవకాశం ఉన్న సమయంలో ఇస్తారు. లేదు 11 గ్రాములు మనకు అవకాశం లేదనుకుంటే ఇప్పుడు ఆ మహాతల్లి 1 గ్రాము చెప్పింది, 1 2 3 4 5 ఎవరెవరి ఇష్ట ప్రకారం వాళ్ళు వాగ్దానం చేయొచ్చు. ఆ సమయంలో వారు దగ్గర లేకపోయినా కొంత టైం తీసుకుని అయినా కూడా మీరు ఇవ్వచ్చునని మనవి చేస్తూ, ఇంకా ఎవరికి మనసులోకి దూరుతాడో ఆ రాధాకృష్ణ స్వామి వారిని ఆలోచిస్తూ మరి ఈ ఒక సత్యసుగుణ గారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగు చేయనట్ల శ్రీ రాధాకృష్ణ స్వాముల వారిని జాలాది శ్రీనివాసులు గారు కూడా 11 గ్రాములు వారు ఇచ్చి ఉన్నారు.
రామ్మా రామ్మా చెప్తా.
వారు కూడా ఇప్పుడు ఆమె వద్దంటుంది. మేమేమంటామంటే జాలాది శ్రీనివాసరావు గారి సతీమణి అని అందరికీ ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఈ విధంగా
ఇప్పుడు వాళ్ళున్నప్పుడు వాళ్ళిద్దరికీ చేయాలి.
ఏం పర్లేదు, ఇద్దరు వచ్చినప్పుడు కూడా చేస్తాం, ఇద్దరు ఉన్నప్పుడు కూడా చేస్తాం.
ఫోన్ చేశారు.
తీసుద్ది నీకు.
రేపు బ్రహ్మగారు పంపిస్తాను, బ్రహ్మగారు పంపిస్తారు కూర్చోండి.
యాలాది శ్రీనివాసరావు గారి సతీమణికి ఈ సందర్భంలో
మా సమాజం వాళ్ళు ఉన్నారు కాబట్టి మేమందరం ఒక దాంట్లో ఉన్నట్టే.
కరెక్ట్ పాయింట్. ఇంకొక విషయం చెప్పాలంటే మా చెల్లెలు కొత్త మాస్టర్ కొత్త చెంచుకున్న కోడలు సీతామహాలక్ష్మి అంటే పేరు నాకు కరెక్ట్గా తెలియదమ్మా. సీతామహాలక్ష్మి ఎందుకంటున్నానంటే నలుగురు అన్నదమ్ములు, శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అని, ఈమె శ్రీరామచంద్రుని భార్య.
కరెక్ట్గా చెప్పారు, కరెక్ట్గా సీతమ్మ కరెక్ట్గా చెప్పారు.
ఆ విధంగా
అన్నయ్య గారికి మా మీద అభిమానం ఎక్కువ, ప్రతిసారి అలాగే చెబుతారు, పిలిచేదాకా పిలుస్తారు.
మరి కొంత చింతపూర్ణయ్య గారి జ్ఞాపకార్థం వాళ్ళు ఎంత ఇస్తున్నారో ఏమో నాకు తెలియదు. దేవి గారు అంటారు కాకరపత్తి వెంకటేశ్వర్లు, ఆయన సేవ కార్యక్రమాల్లో పాలు పంచుకుని సేవలో ప్రథమ స్థానం పొందినటువంటి వ్యక్తి. ఆయన భార్య, ఆయన సతీమణి అన్నపూర్ణమ్మ గారు కూడా మొన్న అన్నదానానికి 50,000 రూపాయలు ఇచ్చి ఉన్నారు. మరి వారికి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలుగు చేయనట్లుగా ఆ రాధాకృష్ణ స్వాముల వారిని ప్రార్థిస్తూ ఆమె కూడా వచ్చారు. కూర్చుంటే అందరికీ పరిచయం అవుతారంతే, ఏం లేదు, మీ ఇష్టం. గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఇట్లాగే అందరూ కూడా అన్నదానం అని అన్నదానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తున్నానండి. కర్ణుడు అంటే అందరికీ తెలిసిన వ్యక్తే కదా, దాన కర్ణుడు. ఇప్పుడు మనకు ఒక గ్రాము వాగ్దానం చేసినటువంటి గుంటూరు వాస్తవ్యులు గుర్రం పార్వతీదేవి గారికి సత్కరిస్తున్నారని మనం చేస్తున్నాం.
ఈ సేవలో పాల్గొనడానికి ఆమె గుంటూరు నుంచి చీరాల వచ్చింది.
మనం ఎక్కడున్నామండి? దానకర్ణుడు అనే విషయంలో ఉన్నాం.
దాన వీర శూర.
ఇంకా ఆయనకు చాలా బిరుదులు ఉన్నాయి. మరి చిన్న విషయం ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆయన అంటే, ఆయన చనిపోయిన సమయంలో బాగా గొప్పతనము నీవు చెయ్యలేదు కనుక నోట్లో ఏలు వేసుకోమన్నాడు. అదేందండి అని వేసుకున్నాడు. వేసుకుంటే ఆకలి తీరింది. ఏంది స్వామి ఈ విషయం ఏంది అని అంటే, నువ్వు అన్నదానం చేయలేదు కానీ అన్నం ఎక్కడ పెడతారంటే ఇదిగో అని చూపించావు, ఒక ఇల్లు ఏదో ఒకటి. అందువల్ల ఆ ఏలు ఆ చూపించిన ఒక ధర్మానికి ఆ ఏలు నోట్లో వేసుకుంటే నీకు ఆకలి తీరిపోయింది. అన్ని దానాలు మంచియే కాదని మేము చెప్పం, అన్నిటికన్నా మించినది అన్నదానం గొప్ప. అందువల్ల అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా పితృ కార్యక్రమాల్లో కానీ, బర్త్డేలు కానీ, మ్యారేజ్ డేలు కానీ దేనికైనా పురస్కరించుకొని ఆ రోజున ఇక్కడ రాధాకృష్ణ మందిర్లో డైలీ 30 మంది లోబడి వేదనారాయణుడుకు అన్నదానం జరుగుతుంది. మీరు ఏ రోజు క్రమంలో పాల్గొనవచ్చు. దీనికి ఉదాహరణ ఏం చేయాలంటే, 5,116 ఒక్కసారి ఇస్తే ఇక లైఫ్ లాంగ్ ఎన్ని సంవత్సరాలైనా ఆ వచ్చే వడ్డీతో జరుపుతారు. అదే 50,000 రూపాయలు ఇస్తే ముఖ్యదాత ప్రతిరోజు వాళ్ళ పేరు చెప్తారు. 1,00,116 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు ప్రధాన దాతలు, ప్రతిరోజు వాళ్ళ పేరు చెప్తూనే ఉంటారు 365 రోజులు. మరి అట్లాగే అది కూడా 5,000 కూడా మన శక్తికి విషయంలో మనం ఎక్కడ విమర్శనార్థం తీసుకోకూడదు. ఎవరి శక్తికి వాళ్లే. ఉడతా భక్తి ఉడతా అని ఉడతా సముద్రంలో మునిగి ఆ ఇసుకలో పొల్లి అక్కడ వారధి మీద దొల్లితే ఆ ఇసుకతో వారధి తయారు కాలే. శ్రీరామచంద్రుడు ఆ భక్తికి మెచ్చి నిమిలాడు. ఆ తారలే ఇవాళ ఉడత ఉడతా భక్తి అంటారు, ఉడతా ఉడతా భక్తి అంటారు. ఎవరికి తోచిన విధంగా వారు 516 రూపాయలు ఆ రోజుకు ఆ రోజు ఇస్తే ఆ కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. వారు స్వతహాగా వచ్చి వడ్డించవచ్చు. ఇష్టమైతే అన్నప్రసాదం అక్కడే మా కమిటీ మెంబర్స్ ఉంటారు, కమిటీ మెంబర్స్ తోటి వాళ్ళు కూడా ప్రసాదం తీసుకోవచ్చు. పోతే మీకు అవకాశం ఉంటే చేస్తారు, దాని విషయంలో పర్లేదు. ఈ జరుగుతున్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఉపయోగించుకుంటారు. అది ఇప్పుడు ఇందాక మనం అనుకున్నాం కర్ణుడి విషయంలో పెట్టకపోయినా పెట్టేళ్ళు చూపించమన్నారు. అందువల్ల ఆ విషయం చెయ్యండి. పోతే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అన్నపూర్ణశాల కట్టడం జరిగింది, కానీ పక్కన ఇంకొక స్థలం వస్తే దాని పేరు ఇంకా పెట్టలేదు. 32 లక్షల స్థలం కొనడం జరిగింది. దానికి అవతల అన్నపూర్ణశాల కూడా అదే ప్రకారం 30 లక్షల్లో కొనడం జరిగింది. కోటి చిల్లర ఖర్చు పెట్టడం జరిగింది. దీనికి కూడాను స్థలం కొనడం జరిగింది, రిజిస్టర్ అయింది. ప్రస్తుతము దాన్ని పేరు పెట్టి దేవాలయం ఏ పేరుతో కొంటారో ఏ పేరుతో పెడతారనేది నెక్స్ట్ పాయింట్. అక్కడ ఏదైనా విరాళాలు వేయదలుచుకుంటే పాంప్లెట్స్ ఉన్నాయి, పాంప్లెట్స్ ఇస్తారు మీకు. మీకు ఇష్టం వచ్చిన విషయంలో ఆ పాంప్లెట్లో ఉన్న భాగాన్ని తీసుకొని స్వామివారి కృపకు పాత్రలు అవడానికి అవకాశం ఉంటుంది.